నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా వంట వచ్చేసి పల్లెటూరులో దొరికే గండ చేపలతోటి పులుసు చేసుకోబోతున్నాను. ఈ రుచికరమైన చేపల పులుసు ఎలా చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేయండి. అద్దరిపోయింది టేస్ట్ మాత్రం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రుచికరమైన చేపల పులుసు చేసేసుకుందామా? చలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చేపల పులుసు చేసుకోనీకి కట్టెల పొయ్యి వెలిగించుకున్నాం, గిన్నె పెట్టుకుంటున్నాం. తను ఎవరా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? తను వచ్చేసి మా ఆడపడుచు. ఈరోజు మా ఇంటికి వచ్చింది. ఇట్లా వీడియో చేయనీకి బయటికి వెళ్తుంటే నేను కూడా వస్తా హెల్ప్ చేయనీకంటే తీసుకొని వచ్చిన. ఇప్పుడు దాంతోనే చేపిస్తాను నేను అన్ని. కానీ ఆయిల్ పోయమ్మ, గిన్నె వేడెక్కింది, కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి తీసుకున్న 3 ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము ఆనియన్స్ని. ఫ్రెండ్స్, చేపల పులుసు కోసం అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుందాం. ఈ చింతపండుని 1-2 సార్లు ఈ విధంగా జలపరిచి వాటర్ పోసుకుందాం ఇందులో. ఓకేనా? ఈ లోపు ఇది నానిపోయిద్ది. ఫ్రెండ్స్, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం కూడా పచ్చి వాసన పోయిందాక మంచి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అదేనా? అల్లం మంచిగా ఫ్రై అయిపోయింది. ఇందులో చింతపండు రసం పోసుకుందాం. ఇక ఇందులో తగినంత చింతపండు రసం పోసుకోవాలి.
ఇప్పుడు చింతపండు రసంలో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పులుసులో రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, ఇది 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఇది మెంతులు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకున్నానండి ఆ మసాలా, ఇవి వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. కరెక్ట్గా సరిపోయినాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చింతపులుసులో చేపలు వేసుకుందాం. ఇవి వచ్చేసి గండ చేపలు, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. పల్లెటూర్లలోనే దొరుకుతాయి ఎక్కువగా. ఈ గండ చేపలు వచ్చేసి కేజీ ఉన్నాయి ఫ్రెండ్స్, నేను కేజీ వరకు ఉన్నాయి ఇవి తీసుకున్నాను. ఇవి చిన్న చేపలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. నేను చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను చేపలు చేపలు వేస్తున్నాను, ముక్కలు చేయలేదు వీటిని. ఈ చేపల్ని ఈ చింతపులుసులో వేసుకోవాలి. చేపలు వేసుకున్నాం కదా, ఇప్పుడు పైన 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క 20 నిమిషాలు మంచిగా ఉడికించుకుందాం. మనకి ఎంతో టేస్టీ అయిన గండ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ఓకేనా? ఫ్రెండ్స్, మనకి చేపల కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్, చేపల కూర అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పొడి వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇంటి దగ్గర తీసుకురాలేదు. ధనియాల పొడి వేసుకుందాం కదా, ఒకసారి కలుపుకుందాం చేపల పులుసుని. ఓకే ఫ్రెండ్స్, చూడండి మనకి చేపల పులుసు చాలా చక్కగా ఉడికిపోయింది. నేను ఒకసారి చూపిస్తా చూడండి.
లేవా
చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది గండ చేప.
ఇంటికి నాలుగింటికల్లా అయిపోతుంది.
ముక్క మాత్రం చెక్కు చెదరలేదు, మంచిగా ఉడికిపోయింది. అంతేనండి, మనకెంతో టేస్టీ అయిన గండ చేపల పులుసు ఫైనల్గా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, ఒకసారి చూసేద్దామా మరి, పదండి.
కళ్ళు తాగి కళ్ళు తాగి కలుసుకుందుమా. ఈ పనికి ఆ పనికి ఆడ కుదురుద్దండి.
గండే చేపల పులుసు, అది టేకాకులో చేల దగ్గర చేనికాడ ఆడంగిడంగా వండుకుని తిన్న భలేగుంటుంది. మనం ఆడంగిడంగే వండుకోలేదు, బ్రహ్మాండంగా వండుకున్నాం. మంచిగా కలుపుకొని పులుసుని జోరుగా, పులుసు మంచిగా వచ్చింది. కూర మాత్రం అదిరిపోయింది. నిజంగా సూపర్.
ముక్క ముక్క ఒకసారి చూపి.
చేపల పులుసు హైలైట్గా వచ్చింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి మరో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు మరి, బాయ్.